ఎస్సీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ మైనార్టీల ఐక్యత. హలో బీసీ, హలో బీసీ, జయప్రదం చేయండి కామారెడ్డి ఆక్రోశ సభను. జై బీసీ, జై బీసీ.
ప్రస్తుతం మనం ఉస్మానియా యూనివర్సిటీలో మనం ప్రస్తుతానికి ఉన్నాం. సో ఇక్కడ మనం ఒకటి చూస్తున్నాం, బీసీ 42% రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో రేపు 15వ తారీఖు బీసీ ఆక్రోశ సభ వాళ్ళు నిర్వహిస్తున్నారు. సో దానికి సంబంధించినటువంటి ఇక్కడ చాలామంది కూడా ఇక్కడ దానికి సంబంధించి పోస్టర్ ఆవిష్కరణ చేస్తూ ఉన్నారు. సో ఒకసారి దీని గురించి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి. సో ఇది కామారెడ్డిలో ఇది వీళ్ళు నిర్వహిస్తున్నారు. స్థలం వచ్చేసి కామారెడ్డి మన సత్య ఫంక్షన్ హాల్లో ఈ ప్రోగ్రాం ఉన్నది. సో దాని గురించి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ప్రస్తుతం మాట్లాడడానికి మన ప్రొఫెసర్ రామ్ షెబ్బర్ సార్ ఉన్నారు. ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి అంటే బీసీ ఆక్రోశ సభకు అంటే అందరిని ఆహ్వానిస్తున్నారా? అంటే ఏంది సభ, ఏంది అసలు ఉద్దేశం ఏంది?
వాస్తవానికి మనందరికీ తెలిసిందే, కాంగ్రెస్ ప్రభుత్వం 42% రిజర్వేషన్ ఇస్తామని ఒక బిల్లుని అసెంబ్లీలో పెట్టారు. దాన్ని సుప్రీంకోర్టు, హైకోర్టులు తిరస్కరించాయి. ఈ క్రమంలోనే భారత రాజ్యాంగంలో షెడ్యూల్ 9లో పెట్టాలని పెద్ద ఎత్తున పోరాటం, ఉద్యమాలు, ధర్నాలు చేయడం మీరు అందరు కనుక చూశారు. కానీ ఇప్పటికి కూడా ప్రభుత్వాలకు కానీ ప్రతిపక్ష పార్టీలకు కానీ దీనిపైన పెద్ద చిత్తశుద్ధి లేనట్టు కనబడుతుంది. కాబట్టి ప్రజలందరినీ అవేర్నెస్ చేస్తూ ఈ ఉద్యమంలో భాగస్వామ్యం అయ్యేందుకు ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ను ఇచ్చిందో, భారత ప్రజలకు లేకపోతే తెలంగాణ ప్రజలకు 42% హామీని ఇచ్చిందో, అదే కామారెడ్డిలో వచ్చే 15వ తారీఖు నాడు పెద్ద భారీ బహిరంగ సభను మేము నిర్వహించదలుచుకున్నాము. దీనికి పెద్ద ఎత్తున బీసీ విద్యార్థులని, బీసీ ప్రముఖుల్ని, బీసీలతో పాటు ఎస్సీ, ఎస్టీ ఇంకా అగ్రకులాల్లో ఈ డిమాండ్ని స్వాగతించే వ్యక్తులందరికీ కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాము. ఇందాక మీరు చూశారు, పెద్ద ఎత్తున విద్యార్థి లోకం ఇక్కడ సమావేశం అయ్యింది, పోస్టర్ ఆవిష్కరణ కూడా జరిగింది. ఈ ఉద్యమం ఇక్కడ ఆగదు. ఈ ఉద్యమంకి కామారెడ్డి తొలి అడుగవుతుంది. అక్కడి నుంచి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన ఈ 42% డిమాండ్ని తీసుకెళ్ళి పెద్ద ఎత్తున ప్రభుత్వాలకు, పార్టీలకు బుద్ధి చెప్పే పనిని మేము చేస్తామని చెప్తున్నాం.
సార్, ఇంకో మాట ఏంటంటే, సరే బీసీల కోసం ఉద్యమం 42%కి సంబంధించినటువంటి ఉద్యమం చేస్తున్నారు. సో అందులో భాగంగానే మన ఈశ్వరయ్య సార్ కావచ్చు, జస్టిస్, ఆ తర్వాత మన చిరంజీవి సార్ కావచ్చు, తర్వాత విశారదన్ మహారాజ్ కావచ్చు. సో వీళ్ళందరూ కూడా బీసీలని, సో బీసీల కోసం ఆ ఉద్యమం చేస్తున్నారు అని చెప్పేసి బీసీలు మీ వైపు వచ్చే అవకాశం ఉన్నదా? అంటే ఎంత స్థాయిలో బీసీలు మీ వైపు మొగ్గు చూపుతున్నారు?
వాస్తవానికి చాలా మందికి తెలియంది ఏంటంటే, బీసీలు ఒక తెలంగాణలో ఒక సామెత ఉంది, చాప కింద నీరు అని. కానీ బీసీలు చాప కింద చావు లాంటి వాళ్ళు. ఈ పార్టీలకు, ప్రస్తుతం ఉన్న అన్ని పార్టీలకు ఈ బీసీ రిజర్వేషన్ స్వాగతించని మిగతా వాళ్ళందరికీ కూడా ఈ బీసీ ప్రజానీకం ఒక చావు దెబ్బ కానుంది. ఇవాళ విశారదన్ కావచ్చు, చిరంజీవులు సార్ కావచ్చు, ఈశ్వరయ్య సార్ కావచ్చు, ఇంకా చాలామంది విద్యార్థి నాయకులు, ప్రొఫెసర్లు, జర్నలిస్టులు, డాక్టర్లు పెద్ద ఎత్తున ఎక్కడికక్కడికి వాళ్ళు ఉద్యమాలు నిర్మిస్తున్నారు. ఇదంతా కూడా లాస్ట్కు అన్ని నదులన్నీ కలిసి సముద్రంలో చేరినట్టు ఈ అన్నీ కూడా కలిసి ఎలక్షన్ వరకు ఈ పార్టీలకు ఒక పెద్ద ఎత్తున ప్రత్యామ్నాయాన్ని ఏర్పాటు చేసే విధంగా ఈ ఉద్యమాన్ని రూపొందిస్తారు. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే గ్రామ గ్రామాన మనం చూసినట్లయినా, లేకపోతే ఏ క్యాంపస్ యూనివర్సిటీ క్యాంపస్ను చూసినట్లయినా బీసీ ప్రజల్లో కానీ, ఎస్సీ ప్రజలలో కానీ, ఎస్టీ ప్రజానికంలో కానీ ప్రస్తుతం ఉన్న పార్టీల మీద ఏమాత్రం నమ్మకం లేదు. ఈ నమ్మకం కోల్పోనికి ప్రధాన కారణం ఏంటంటే డ్యూయల్ స్టాండ్. ఉదాహరణకి పార్టీలన్నీ కూడా అసెంబ్లీలో ఈ 42% బిల్లుకు తమ అభిప్రాయాన్ని లేకపోతే తమ ఓటును వేశాయి. కానీ కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ కానీ లేకపోతే కాంగ్రెస్ ప్రైవేట్ పార్టీ ప్రైవేట్ బిల్లును కానీ పెట్టే పరిస్థితిలో లేదు. అంటే రాష్ట్రంలో ఒక రకంగా వ్యవహరిస్తున్నారు, దేశంలో ఒక రకంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి దీని అంతటిని కూడా ప్రజలు చాలా కేర్ఫుల్గా గమనిస్తున్నారు. ప్రజలేమి అమాయకులు గారు. మీరు చాలా మందికి ఒక అపనమ్మకం ఉండొచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీలందరూ ఒక తాటిపైకి వస్తారా, ఇది అయ్యే విషయమా కాదా అంటే మన కళ్ళ ముందే తెలంగాణ ఆంధ్ర పెట్టుబడిదారి తనం ఎంత గొప్పదంటే మనకు తెలుసు. ఆంధ్ర క్యాపిటలిజంకి ఉన్న శక్తి ఇప్పుడున్న పార్టీలకు ఏదానికి కూడా లేదు. అలాంటి పార్టీలనే తల వంచి తెలంగాణను సాధించుకున్న ఈ నేల ఉస్మానియా నేల కావచ్చు, లేకపోతే తెలంగాణ గడ్డ కావచ్చు, ఖచ్చితంగా 42% రిజర్వేషనే కాదు, మొత్తం సబ్బండ కులాలను ఏకం చేస్తూ బహుజన రాజ్యాధికారం దిశగా ఈ ఉద్యమం వెళుతుంది. ఇది ప్రజలందరూ కూడా కేర్ఫుల్గా గమనించాలని నేను అందరినీ విన్నవిస్తున్నాను.
అంటే విద్యార్థి సంఘాలు కావచ్చు, విద్యార్థి లోకం అంతా కూడా ఈ 42% సంబంధించి ఏదైతే ఉద్యమం ఉన్నదో దానికి సంబంధించి విద్యార్థులంతా మీ వైపు వచ్చే అవకాశం ఉన్నదా? అంటే ఎంత స్థాయిలో వస్తున్నారు? ఇప్పటిదాకా ఆ ఉద్యమం ఏ స్థాయిలో తీసుకుపోయారు?
ఏ స్థాయిలో ఉన్నా అంటే రేపు పొద్దున ఉస్మానియా యూనివర్సిటీలో స్టూడెంట్ ఎలక్షన్లు పెట్టండి, ప్రభుత్వాలకు పార్టీలకు తెలుస్తుంది ఎంతమంది ఎటు సైడ్ ఉన్నారనేది. ఈ క్వశ్చన్ మీరు జర్నలిస్టులు మీరు చూస్తున్నారు, అందరూ కూడా బయటకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు.
ఓకే,
ఇది నివురు గప్పిన నిప్పు లాంటిది. ఖచ్చితంగా ఇది అగ్గి రాజేస్తుంది, అగ్నిగుండం అవుతుంది. తెలంగాణకి మొదటి అగ్నిగుండం ఉస్మానియానే. ఈ ఉస్మానియా గుండెల్లో ఈ బీసీ వాదం కావచ్చు, బహుజనవాదం కావచ్చు, కంప్లీట్గా జీర్ణించుకుపోయింది. రేపు పొద్దున దీని కాస్కేడింగ్ ఎఫెక్ట్ ఖచ్చితంగా కనబడుతుంది. మీరు ఏ విద్యార్థిని అడిగినా పర్సనల్గా మీరు జర్నలిస్టులు కానీ లేకపోతే ఇంకా వ్యక్తులు ఎవరైనా మేధావులు కావచ్చు, మిగతా వాళ్ళు విద్యార్థిని తట్టి చూడండి, బీసీ వాదం కానీ లేకపోతే ఇప్పుడున్న ప్రస్తుత పార్టీల పైన ఉన్న వాళ్ళ వైఖరి ఏందో తెలుస్తుంది.
ఎన్ని వేల మందితో జరుపుతున్నారు సార్ రేపు సభని?
ఈ సభన మీరు వచ్చి చూడండి ఎన్ని వేల మందితో ఉండనేది. ఖచ్చితంగా పెద్ద ఎత్తున మా శక్తి వరకు, ఎందుకంటే ఇది కామారెడ్డి ప్రాంతం వరకే చేయదలుచుకున్నాం. కామారెడ్డిలో రేవంత్ రెడ్డి 42% రిజర్వేషన్ ఇస్తాన దానికన్నా ఎక్కువ మందిని పోగు చేస్తామని చెప్తున్నాం.
Thank you. So మరొక అన్న ఉన్నారు, ఇక్కడ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బీసీ పొలిటికల్ ఫ్రంట్కి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎట్లా అంటే బీసీ ఆక్రోశ సభకు ఎట్లా అంటే మీ పొలిటికల్ ఫ్రంట్ నుంచి ఎట్లా మీరు ఎట్లా మద్దతు ఇస్తున్నారు?
వాస్తవంగా ఏంటంటే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పాలక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2 సంవత్సరాలు కాలయాపన చేసి కోర్టులలో వీగిపోయేటువంటి జీవోలు, ఆర్డినెన్స్ తీసుకొచ్చి అభాస పలిసి అపహాస్యం చేసిరు బీసీలని. ఒక మాటలో చెప్పాలంటే ఆ పదం వాడకూడదు, కానీ అందరినీ తెలివి తక్కువని వెర్రివాళ్ళని చేసిరు. ఈ దుర్మార్గమైనటువంటి ఈ మూడు పార్టీల భాగోతాన్ని బట్టలిప్పి నడి బాజార్లో నిలబెట్టడం కోసం కామారెడ్డిలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఆధ్వర్యంలో బీసీ ఆక్రోశ సభ అని ఒక సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా పొలిటికల్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు బాలగోని బాలరాజు గౌడ్ అన్న గారు, అదేవిధంగా BC SC JAC convener Visharadhan Maharaj గారు, అదేవిధంగా BC intellectual forum chairman Chiranjeevi గారు, ఆల్ ఇండియా ఓబీసీ ఇంతకుముందు చీఫ్ జస్టిస్ చేసినటువంటి ఈశ్వరయ్య గారు, వీళ్ళందరి సమక్షంలో రామ్ షెపర్డ్ సార్ లాంటి ప్రొఫెసర్లు అందరూ ఆధ్వర్యంలో సమక్షంలో బీసీ ఆక్రోశ సభను ఒకటి ఏర్పాటు చేశాం. మూడు పార్టీల యొక్క కుట్రలను, కుతంత్రాలను, ఈ పార్టీలో ఉన్నటువంటి ఆధిపత్య అగ్రవర్ణాలు రాజకీయమైనటువంటి కుట్రలతో బీసీ రిజర్వేషన్స్ని అడ్డుకుంటున్నటువంటి బీజేపీ పార్టీని, కేంద్రంలో పార్టీని, రాష్ట్రంలో కూడా వీళ్ళకు నిజంగానే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే 9th schedule కోసం ఇక్కడ అఖిలపక్షాన్ని తీసుకొని తమిళనాడు తరహాలు తీసుకెళ్ళి చేసేవాళ్ళు. ప్రధానమంత్రితో రాష్ట్ర ప్రభుత్వం టైం తీసుకొని వీళ్ళందరినీ తీసుకెళ్ళి. అట్లా కాకుండా ఇక్కడ బిల్లు గవర్నర్ దగ్గర ఉండగానే వీళ్ళు పోయి అక్కడ జంతర్ మంతర్లు ఆ 2-3 సంఘాలను తీసుకుపోయి జంతర్ మంతర్లు లొల్లిపెట్టారు. దానివల్ల ఎట్లయితుంది? కేంద్ర ప్రభుత్వం చేస్తుందా? చేయదు కదా. అంటే కేంద్ర ప్రభుత్వం చేస్తున్న దీంట్లో ముస్లింలు అంటున్నారు. ఆల్రెడీ 2007లో మహానుభావుడు రాజశేఖర రెడ్డి ముస్లింలను కలపడం జరిగింది బీసీఈలా. 2010లో దీని మీద ఇక్కడ హైకోర్టులో కేసు కొట్టేసారు. ఈశ్వరయ్య గారు కూడా అప్పుడు ఆ బెంచ్లో ఉన్నారు. తర్వాత ఇది 2010లో సుప్రీంకోర్టులో అట్లా వదిలేసారు, అట్లా న్యూట్రల్గా ఉంచారు. ఇప్పుడు నిజంగానే బీజేపీ పార్టీ మా బండి సంజయ్ అన్నకు చిత్తశుద్ధి ఉంటే, బండి సంజయ్ అన్నకు కనీస బీసీ అంటే జ్ఞానం ఉంటే వాళ్ళకు రిజర్వేషన్స్, చట్టాలు, సమాజము, వర్ణ వ్యవస్థ దుర్మార్గమైనటువంటి ఈ దోపిడీ జరుగుతుంది, బీసీలు నష్టపోతున్నట్టు కనీస సోయి మా బండి సంజయ్ అన్నకుంటే ఇప్పుడు బండి సంజయ్ అన్న పోయి ఇంప్లీడ్ అయినా కూడా కొట్టేస్తారు.
అంటే అల్టిమేట్గా మీ పోరాటం అనేది బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్ అనేది మీరు పోరాటం చేస్తున్నారు కదన్న. అంటే మీరు అల్టిమేట్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఒత్తిడి తీసుకొస్తారా, లేకపోతే ఢిల్లీకి పోయి బీజేపీ ప్రభుత్వం మీద కూడా మీరు పూర్తి స్థాయిలో కూడా తీసుకుపోయే అవకాశం ఉన్నదా? ఒత్తిడి ఎట్లా, ఏ స్థాయిలో తీసుకుపోతారు?
వాస్తవంగా అధికారంలోకి రాకముందు ఇక్కడ పీసీసీ ప్రెసిడెంట్ ఉన్న రేవంత్ రెడ్డి ఇచ్చిన వాగ్దానాలు ఆ రోజు రాజకీయ పబ్బం గడుపుకొని ఈడ అధికారంలో రావాలనుకున్న కుట్రపడిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది. బీసీల ఓట్లు, ఎస్సీల ఓట్లు, దళితుల ఓట్లు, అందరూ ఓట్లు వేసుకొని వచ్చిన తర్వాత ఏ రిజర్వేషన్స్ని అయితే ఏ విధంగా తీసుకురావాలి, ఈవెన్ జీవోలు ఉండవని తెలుసు. ప్రభుత్వ సలహాదారులు మొత్తం రెడ్లే ఉన్నారు, ఒకటే సామాజిక వర్గానికి ఉన్నారు. మరి చెప్పాలి కదా, అంటే ఆల్రెడీ రేవంత్ రెడ్డికి ఇక్కడ జీవోలు ఆర్డినెన్స్ రారు, మనం బీసీలను మరోసారి మోసం చేద్దామనే ఉద్దేశంతోనే జీవోలు ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇక్కడ కోర్టులో కొట్టివేయడం జరిగింది. అనేక రాష్ట్రాల్లో అనేక సందర్భాల్లో దగ్గర దగ్గర 79 సంవత్సరాలుగా ఎప్పుడు బీసీలకు రిజర్వేషన్ అనగానే మొత్తం జడ్జిలు అంతా బ్రాహ్మణులు ఉంటారు. వీళ్ళు మనం న్యాయ వ్యవస్థను కూడా మనం సమీక్షించుకోవాలి, అవసరమైతే దాని గురించి మాట్లాడుకోవాలి. దాని మీద కూడా ఎత్తి ఏడు దోషుల మను న్యాయ వ్యవస్థ మీద పోస్తారు బీసీలు. ఎందుకంటే బీసీలకు ఏ సందర్భంలో రిజర్వేషన్స్ పెట్టినా కోర్టులు ఉట్టినే కొట్టేస్తున్నాయి. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ రాత్రి రాత్రి తీసుకొస్తే మరి ఏ కోర్టు కొట్టేయలేదు? అంటే పెట్టేది వాడే, చట్టాలు చేసేది వాళ్ళే, మళ్ళీ కోర్టుల కేసు వేసేది వాళ్ళే, కోర్టుల కొట్టేపించేది వాళ్ళే. కావున బీసీలు ఒకటే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఎవడు అడిగినని బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది? ఎవరు అడగలేదు, ఎవరు ధర్నా చేయలేదు, ఏ ఓసీ వర్గాలు వచ్చి ధర్నాలు చేయలేదు, రాస్తారోకులు చేయలేదు, సభలు పెట్టలేదు, సమావేశాలు పెట్టలేదు, యుద్ధం చేయలేదు. అయినా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చి మన మీద పెట్టిరు. అదేవిధంగా వాళ్ళు పెడుతూ పెడితే ఏమంటే మీరు అప్ టు 10% వరకు ఇంప్లిమెంట్ చేసుకోమని చెప్పారు. మరి ఈడ ఉన్నదే 7% రా బాబు, మరి 10% ఏ విధంగా చేస్తాను? దళిత సోదరులు ఈరోజు 18% ఉంటే వాళ్ళకి 15% కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. మరి అదేవిధంగా 7% ఉన్న ఓసీలకు 10% ఎట్లా చేస్తాం? తరతరాలుగా దోచుకొని ల్యాండ్, శాండ్, వైను, మైను, సంపద అన్ని దోచుకున్న వర్గాలకేమో అవి గతిమైన వర్గాలు అనేసి 7% ఉన్న 10% పెడతాం. 60% ఉన్న బీసీలకు 27% రిజర్వేషన్స్ లేవు. దానికోసం ఒక 52% రిజర్వేషన్ తీసుకుంది. 56-60% ఉన్నవానికి 42% ఇస్తే కూడా మీరు ఓర్వలేదంటే మేము ఒకటే ఒకటి నిర్ణయించుకున్నాం, ఈ దుర్మార్గమైనటువంటి అగ్రవర్ణాలని రాజకీయంగా తీసి నేలగొట్టి ఈ మూడు పార్టీల అధినాయకత్వాన్ని తీసుకొచ్చి బట్టలు చింపి బజారు నిలబెట్టడం కోసం కామారెడ్డి ఈ నెల జరగబోయేటటువంటి 15వ తారీఖు నాడు కామారెడ్డిలో సత్య ఫంక్షన్ హాల్లో తలపెట్టినటువంటి బీసీ ఆక్రోశ సభకు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ సోదరులు లక్షలాదిగా వేలాదిగా తరలిరమ్మని ఇచ్చాం. కాకపోతే అక్కడ మేము 10,000 మందితో ఏర్పాటు చేస్తున్నాం. 10,000 మంది వేలాదిగా తరలివస్తారని తెలియజేస్తూ ఖచ్చితంగా విజయవంతం చేసుకున్నాం. మూడు పార్టీలని ఎండగడతాం. అసలు ఈ పార్టీలే లేకుండా చేస్తాం ఈ రాష్ట్రంలో. కాళోజీ నారాయణరావు ఒక మాట చెప్పిండు, తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం మనందరం, ప్రాంతీయేతరుడు తప్పు చేస్తే తరిమికొట్టమని చెప్పిండు, మోసం చేస్తే. ప్రాంతం వాళ్ళే తప్పు చేస్తే గోతీష్ బొందబెట్టమన్నాడు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మూడు పార్టీలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు, ఆధిపత్య వర్గాలు, నాయకులు, అదేవిధంగా మూడు పార్టీలు, ఈ మూడు పార్టీలని ఈ మూడు పార్టీల జెండాల నాయకులను పాతిపెట్టే పనిచేస్తాం. ఏ విధంగా అయితే మహాదేవ్ చెరువులో అప్పుడు తీసుకున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే మనుస్మృతిని తగలబెట్టిండో, ఆ రోజు పెరియార్ రామస్వామి గారు రిజర్వేషన్ల కోసం రాజ్యాంగాన్ని తగలబెట్టిండో, మేము కూడా రేపు పొద్దుడికి ఈ మూడు పార్టీల జెండాలు తగలబెట్టి బొందబెట్టి సమాజ్ చేస్తాం. దానికి కామారెడ్డి వేదిక అబద్ధం తెలియజేస్తున్నా.
ఇప్పుడు బీసీలకి 42% రిజర్వేషన్ సాధన సమితిలో రేపు కామారెడ్డిలో ఆక్రోశ సభను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకు ఈ ఆక్రోశ సభ అంటే ఈ 42% రిజర్వేషన్ ఇప్పుడు ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న విద్యావంతులు కానీ మేధావులు కానీ అందరూ ఆలోచించాల్సింది ఏంటంటే ఈ 42% అనే ఉద్యమము అది ఈరోజు కామారెడ్డిలో డిక్లరేషన్ ఇచ్చింది కాబట్టి పుట్టింది కాదు. 1881లో జ్యోతిరావు పూలే గారి దగ్గర నుంచి ప్రారంభమైంది ఉద్యమం. అంటే అక్కడి నుంచి ఈ రోజు వరకు కూడా ఆ ఒక రిజర్వేషన్ సాధన అనేది ఫుల్ఫిల్ కాలే.
ఆ ఫుల్ఫిల్ కాకపోవడంతో మళ్ళీ మరొకసారి తెలంగాణలో అంటే తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన ఇదే నేలలో సాధించుకున్న తెలంగాణలో సబ్బండ కులాల వాటా ఎంత అనే నినాదంతో పుట్టిన వాదమే అదే. మనకి రేవంత్ రెడ్డి దీన్ని అంటే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టేసి రాజకీయంగా వాడుకోవడానికి కామారెడ్డిలో 42% మనకి స్థానిక ఎలక్షన్స్ కావచ్చు, విద్యా ఉద్యోగంలో ఇస్తామని చెప్పేసి మాట ఇచ్చడం జరిగింది. మేనిఫెస్టోలో పెట్టారు. దాన్ని అమలు చేసే దగ్గరకు వచ్చేసరికి వాళ్ళకి చిత్తశుద్ధి లేకుండా ఒక కొత్త డ్రామా ఆడుతున్నారు.
బీసీ సంఘాలు చాలా ఉన్నాయన్న, తెలంగాణ రాష్ట్రంలో అనేక బీసీ సంఘాలు ఉన్నాయి. ఎందుకు మరి అన్ని బీసీ సంఘాలు మీతో పాటు కలిసి వచ్చి ఎందుకు ఇంత పెద్ద యుద్ధంలో ఎందుకు పాల్గొనలేరు? అంటే వాళ్ళు అంటే మీతోని వచ్చే అవకాశం ఉందా, లేకపోతే మీరే సింగిల్గా పోతే కాదు కదా?
అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మేధావుల వర్గాలలో దీనికి సంబంధించిన పూర్తి స్థాయిలో క్లారిటీ అనేది లేకుండా పోతుంది. ఇప్పుడు ఈ BC 42 reservation సాధన సమితిలో జస్టిస్ ఈశ్వరయ్య గారు కానీ, చిరంజీవులు సార్ కానీ, విశారదన్ సార్ కానీ, బాలాజ్ గౌడ్ సార్, వీళ్ళంతా కూడా ఒక ఇంటలెక్చువల్స్ వరకు దీన్ని ఏం జరిగింది, జస్టిస్ ఈశ్వరయ్య గారికి ఉన్నంత నాలెడ్జ్ రాజ్యాంగాన్ని అమలు చేసేది వాళ్ళు కదా, రాజ్యాంగాన్ని మొత్తం చదువుకుంది చిరంజీవులు సారే కదా. అంటే ఇక్కడ వీళ్ళ వాదానికి ఆల్రెడీ కొన్ని పార్టీలలో వాళ్ళకున్న కొన్ని లాభాలకు కావచ్చు, వాళ్ళకున్న అటాచ్మెంట్స్ కావచ్చు, ఆ అటాచ్మెంట్స్ కాదని వాళ్ళకి వ్యతిరేకంగా తిరిగే పరిస్థితి లేకుండా ప్రజలను కూడా కొంచెం కన్ఫ్యూజ్ చేసే పరిస్థితిలో ఉంది. సో ఈ కన్ఫ్యూజన్ల నుంచి ప్రజలందరూ బయటికి రావాలంటే దీని మీద క్లారిటీ ఒక ఉద్యమం ఉండాలి. సమాజంలో ఎప్పుడైనా సరే ట్రూత్ అనేది స్లోగా పోతుంది, అబద్ధం అనేది తొందరగా ప్రచారం అవుతుంది. కాబట్టి అబద్ధాన్ని మనం నాశనం చేయాలంటే what is the truth, ఆ ట్రూత్ని రేపు మనం తెలియజేయడానికి రేపు జరిగేది ఏంది, బహిరంగ సభ అంటే మొత్తం కామన్ మ్యాన్తో కాదు జరిగేది, అది విద్యావంతులతోని, మేధావులతోని, ఇంటలెక్చువల్స్తో జరిగే సాధనా సమితి జరిగే సభ అది. అక్కడ మొత్తం పూర్తి స్థాయి క్లారిటీ ఇచ్చిన తర్వాత గ్రామ గ్రామాన్ని తీసుకెళ్ళి ఇక్కడ ఏం జరుగుతుంది, మనం ఏం చేయాలనే దాని మీద ఇది ఒక రూపాంతరం చెందబోతా ఉంది.
ఇప్పుడు విద్యార్థులకి ఈ ఫెలోషిప్కి సంబంధించినటువంటి విద్యార్థులు చాలా దాదాపు చాలా రోజుల నుంచే చూస్తూ ఉన్నాం. చాలా స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. సో ప్రభుత్వం దీని మీద మొండి వైఖరిని మీరు ఎట్లా చూస్తున్నారు ఒక యాజ్ ఏ స్టూడెంట్ వింగ్గా?
అంటే వాస్తవానికి ఈ ప్రభుత్వమే కాదు, గత ప్రభుత్వం నుంచి కూడా ఇక్కడ విద్యార్థులు చదువుకోవద్దు అని గత 70 సంవత్సరాల రాజ్యాంగం అమలైన దగ్గర నుంచి కూడా ఇక్కడ కూడా ఒక జనరేషన్ కూడా ఎడ్యుకేషన్ రాలే. అలా మన గ్రామం నుంచి మండలం, మండలం నుంచి జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రానికి రాగానే రాష్ట్రం నుంచి అగ్రవర్ణాలు దేశాలు దాటిపోతున్నారు. మనం దేశాలు దాటిపోదామని సరే అక్కడ స్కాలర్షిప్లు ఆపుతా ఉన్నారు, యూనివర్సిటీకి రావాలని యూనివర్సిటీలు కావాలని ఆపుతున్నారు. ఇవన్నీ కావాలని పేద విద్యార్థులకి విద్య అందకుండా చేయడానికి జరిగే పెద్ద కుట్ర అది.
అంటే మీరు ఏ స్థాయిలో వాళ్ళకు మీరు తోడుండి ఏ స్థాయిలో మీరు పోరాటాలు చేస్తున్నారు?
ఇక్కడ పోరాటాలు ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో ఇప్పుడు మేధావి ఇప్పుడు వస్తున్న ఈ 42% రిజర్వేషన్ సాధన కావచ్చు, గతంలో ఉన్న సంఘాలు కావచ్చు, ఇవన్నీ మల్టిపుల్ అయి ఉన్నాయి. ఇది రీఎంబర్స్మెంట్ అనేది సపరేట్ ఏం కాదు. ఇప్పుడు మేము అడుగుతున్న విద్యా ఉద్యోగంలో కూడా వన్ ఆఫ్ the part అన్నది. కాబట్టి ఇవన్నీ కలిసి ఏదైతే 42% కామారెడ్డిలో చెప్పిండో అదే డిక్లరేషన్ మెడకేసి అన్నిట్లలో న్యాయం చేయాలని చెప్పేసి పోరాటం స్టార్ట్ అవుతుంది.
విద్యార్థులు 42% రిజర్వేషన్ అంటే అదేదో రాజకీయానికి సంబంధించిందని చెప్పేసి కొంత వేరే కోణంగా చూస్తున్నారు. 42% రిజర్వేషన్ అమలైతేనే విద్యార్థుల కొట్లాటలు కావచ్చు, వీళ్ళు పొద్దున్న లేస్తే గవర్నమెంట్ చేసే పంచాయతీ కావచ్చు, అది క్లారిటీ అవుతుంది అన్న నమ్మకం మీరు ఇవ్వగలుగుతున్నారా?
100% ఇస్తాము. ఎందుకు ఇస్తాము అంటే మనకు స్థానిక ఎలక్షన్స్ అనేవి ముందుగా ఉన్నాయి కాబట్టి స్థానిక ఎలక్షన్స్ అనే ఓటు ఎక్కువ పోయింది. వాస్తవానికి మనం అడుగుతుంది ఏంది, వాడు పెట్టింది ఏంది, 42% రిజర్వేషన్ అనేది స్థానిక ఎలక్షన్స్, విద్య అండ్ ఉద్యోగం, ఈ మూడిట్లలో పెట్టాలనేది ఉద్యమం జరిగేది, షెడ్యూల్లో పెట్టాలని. కానీ మనం మన ముందు స్థానిక ఎలక్షన్స్ అనేదాన్ని హైలైట్ చేశారు కాబట్టి అది ఎక్కువ కనబడుతుంది. ఇది రాజకీయాలకు ఒకటే కాదు, విద్యా ఉద్యోగం మన భవిష్యత్తుకు సంబంధించింది కాబట్టి విద్యార్థులందరికీ కూడా మేము ప్రతి ఒక్కరికి గ్రామ స్థాయి నుంచి మొదలు పెడితే యూనివర్సిటీ స్థాయిలో కూడా ప్రతి ఒక్కరికి వెళ్ళి ఇది చెప్పడం జరుగుతూ ఉంది. రేపు జరగబోయే ఆక్రోశ సభలో దీన్ని ఇంకా గొప్పగా, ఇంకా పెద్దగా కూడా వివరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఢిల్లీ రాజధాని నడిబొడ్డున పోయి ఉద్యమాలు చేస్తే బీసీ 42%కి సంబంధించినటువంటి ఏదైతే ఉద్యమం ఉన్నదో అక్కడ చేస్తేనే కొంత ఏదన్నా దాని నుంచి పెద్దగా జరిగే ఉద్యమం అవకాశం ఉంటుంది కదా. ఓన్లీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీదనే ఎందుకు ఈ యుద్ధం?
అంటే ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే పార్లమెంట్ మీద, పార్లమెంట్లో సమీక్ష పెట్టి అఖిలపక్షాన్ని తీసుకుపోయి పెట్టాల్సింది రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డిని పుష్ చేయాల్సింది ఇక్కడ ఉన్న ప్రజలు. ఇప్పుడు మన ప్రజలకు సంబంధం లేకుండా, రాజకీయ నాయకులకు సంబంధం లేకుండా కేవలం మనమే పోయి జంతర్ మంతర్లు కూర్చుంటే అంటే జరగని పని అది. మనకి ఇక్కడ హామీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి దీని అఖిలపక్షాన్ని తీసుకువెళ్ళి బీజేపీ మీద కొట్లాడాల్సింది వీళ్ళు. మరి రేవంత్ రెడ్డితో ఇక్కడ కొట్లాడి స్థానికంగా సపోర్ట్ చేయాల్సింది ఏంది, బీఆర్ఎస్. అంటే బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ కలిసి పార్లమెంట్లో దీన్ని అమలు షెడ్యూల్లో పెట్టించే ప్రయత్నం చేయాలి. వీళ్ళు చేయట్లేరు కాబట్టి ఈ ముగ్గురి మీద వ్యతిరేకంగానే ఇక్కడ ఈ పోరాటం అనేది చేయడం జరుగుతూ ఉంది. కానీ అక్కడ పోయి కూర్చొని చేయడం వల్ల పూర్తి పరిష్కారం కాదు.
మరి ఇప్పుడు ఆ పార్టీలో ఉన్న నాయకులు కావచ్చు, బీసీ సంఘాల నేతలు కావచ్చు, ఎవరు వస్తలేరు కన్నా, పూర్తి స్థాయిలో కూడా వస్తలేరు కదా.
అంటే పూర్తి స్థాయిగా జరుగుతూ ఉంది, అండర్ గ్రౌండ్ అంతా నడుస్తూ ఉంది. రేపు జరగబోయే మేధావుల దగ్గర నుంచి, మేధావుల ఫోరం నుంచి, అక్కడి నుంచి ఈ పూర్తి స్థాయిగా బయటికి రాబోతూ ఉంది. ఈ చలో కామారెడ్డి సభలో విజయవంతం తర్వాత పూర్తి స్థాయి కార్యాచరణ గ్రామ గ్రామాన రావడం జరుగుతూ ఉంది. అందులో చాలామందికి క్లారిటీ వచ్చాయి.
ఎన్ని వేల మందితో జరుపుతారన్న సభ?
10,000 మంది ఇంటలెక్చువల్స్తో, విద్యార్థులతో, ఉద్యోగులతో, ఇంటలెక్చువల్స్తో జరిగే సభ.
రోజులుగా ఏదైతే ఈ ప్రధాన రాజకీయ పార్టీలు బీసీలను ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నాయి, కామారెడ్డి డిక్లరేషన్లో ప్రస్తావించినట్టుగా కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్లను బీసీలకు ఇవ్వకుంటే ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నది. ఈరోజు అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ బిల్లు పెట్టిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఈరోజు 9 షెడ్యూల్లో పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇలా తెలంగాణ రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా బీసీలను ఎట్లా మోసం చేస్తూ ఉన్నది అంశం మీద ఏదైతే కామారెడ్డి సాక్షిగా కాంగ్రెస్ పార్టీ 42% రిజర్వేషన్లు బీసీలకు ఇస్తా అని చెప్పి ప్రకటించిందో, అదే కామారెడ్డి గడ్డ మీద రేపు 15వ తారీఖు నాడు 42% రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కామారెడ్డి ఆక్రోశ సభని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా పూర్తిగా మద్దతిస్తా ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా రేపు జరగబోయే సభని విజయవంతం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యావంతులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా రేపు కామారెడ్డి సభకు వచ్చి విజయవంతం చేయవలసింది కోరుతా ఉన్నాం.
100% ఏదైతే స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు గడుస్తున్నా తెలంగాణలో బీసీలకు మాత్రం ఇప్పటివరకు స్వతంత్రం రాలేదు. ఏ విధంగానైతే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూసుకున్నట్టయితే మా విద్య, ఉద్యోగ, వ్యాపార అవకాశాల్లో మొత్తం కూడా ఈ అగ్రవర్ణాలు దోసుకొని పోతూ ఉన్నారు. అందులో భాగంగానే మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందుకు అదే కామారెడ్డి సాక్షిగా మరి అధికారంలోకి వచ్చిన తర్వాత 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తానది. మేము ఈ రాష్ట్రంలో 60% ఉన్నాం, అయినా 42% ఇస్తా అన్నది. మేము సరే అని అగ్రి చేసినాం, చేసి 42% రిజర్వేషన్ ఇస్తానంటే తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చినా కూడా మరి బీసీలకు ఇస్తానటువంటి 42% రిజర్వేషన్ మర్చిపోయిన సందర్భంలో ఇదే బీసీ ఉద్యమకారులు రాష్ట్రంలో అందరు కలిసి గొంతెత్తిన సందర్భంలో మరి నిద్రపోతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిద్రలేచి మళ్ళీ 42% ఒక దొంగ ఒక తప్పుడు జీవోని, అంటే అది ఎట్లాగో కోర్టులో కేసు వేస్తారు, కోర్టులో స్టే చేస్తారని తెలిసి కూడా ఒక జీవోని మరి విడుదల చేయడం జరిగింది. దాన్ని కాంగ్రెస్ పార్టీ తెర మీద ఉంది, అదేవిధంగా బీజేపీ పార్టీ తెర మీద ఉండి ఆ పార్టీలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు అందరూ కూడా ఒక్కతాటిపైకి వచ్చండి ఒక్కటై ఈరోజు మరి మొన్న మరి కోర్టులో స్టే చేయడం జరిగింది. కోర్టులో స్టే చేసిన తర్వాత కోర్టు కూడా స్టే ఇవ్వడం జరిగింది. మరి ఈ స్టే ఇచ్చడంతో ఆ స్టే ఇచ్చిన తర్వాత కూడా ఈ అగ్రవర్ణాలు అందరూ కూడా బాంబులు కాల్చి సంబరాలు చేసుకున్నాడు. ఎందుకోసం అంటే బీసీలు అధికారంలోకి వస్తే విద్యా అవకాశాల్లో వారికి అవుతాయి, ఉద్యోగ అవకాశాల్లో వారికి అవుతాయి, చట్టసభల్లో వారే ఉంటారు, స్థానిక సంస్థల్లో వారే ఉంటారని చెప్పేసి అన్నాడు. ఇంతకుముందు కూడా మీరు సోదరుని ఒక క్వశ్చన్ అడిగారు, ఈ ఉద్యమం ఎంతసేపు విద్యార్థులు మా కోసం కాదు, మరి స్థానిక సంస్థల్లో కావచ్చు, చట్టసభల్లో కావచ్చు, వారి కోసమే అని అంటా ఉన్నారు. ఇప్పటి వరకు స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు ఇప్పటి వరకు విడుదల కాలేదు. మరి యాజమాన్యాలు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ చట్టసభల్లో కావచ్చు, స్థానిక సంస్థల్లో కావచ్చు, చట్టసభలో కావచ్చు, మా బీసీ వాళ్ళు ఉంటే గిట్ట, మాకు ఉంటే గిట్ట, ఈ ఎవరైతే వడ్డించేవాడు మావోడైతే అడ్డనకుండా మా పల్లెంలో ముక్కలు పడతాయి అన్నట్టు పాలించే వాళ్ళు మా వాళ్ళు అయితే మాకు అద్దనకుండా మాకు రావాల్సిన ఫలాలు వస్తాయి, మాకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ వస్తాయి. అందుకోసమే మేము చెప్తా ఉన్నాం, విద్యార్థులకు కూడా ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాము, పాలించేటోడు మనోడైతే మీరు రోడెక్కి ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు, ఫీజు రియంబర్స్మెంట్ గురించి ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు, మీకు రావాల్సిన వాటా కోసం, ఉద్యోగాల కోసము, మరి విద్యల కోసము ధర్నాలు చేయరు, రాస్తారోకోలు చేయాల్సిన అవసరం లేదు. మనం గర్వంగా కాలరెత్తుకొని మనోడు మనకు ఉంటాడు కాబట్టి మనకు ఇవ్వాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించి ఎవరైతే బీసీ ఉద్యమాలు చేస్తున్నారో వారి మీరు కంపల్సరీగా మద్దతు తెలపండి, మీ గళాన్ని వినిపించండి. రేపు 15 తారీఖు జరగబోయే బీసీ ఆక్రోశ సభకి మీరు రండి, మీ గళాన్ని వినిపించండి. అక్కడ అందరూ కూడా ఇంటలెక్చువల్స్ ఉంటారు, విద్యార్థులు ఉంటారు, విద్యాసంఘ నాయకులు ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు. కాబట్టి మీ మీ యొక్క మీ మనసులో ఏముంటుందో, మీరు ఈ ఉద్యమానికి ఏ విధంగా సహాయపడతారో, మీ ఉద్యమానికి ఏ విధంగా చేయందిస్తారో రేపు జరగబోయే ఆక్రోశ సభకు రండి, మీరు తెలియజేయండి అని చెప్పేసి కూడా మీ సందర్భంగా తెలుపుతా ఉన్నాము. రేపు జరగబోయే 15 తారీఖు జరగబోయే ఆక్రోశ సభకే మా బీసీ విద్యార్థి జేఏసీగా పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని చెప్పేసి ఆర్ట్స్ కాలేజ్ వేదిక ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాము.
100% ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నదో ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ కామారెడ్డి గడ్డ మీద నుంచే బీసీలకు హామీ ఇచ్చిండు.
మేము అధికారంలోకి వస్తే 42% రిజర్వేషన్లు అమలు చేస్తాం. ఆ డిక్లరేషన్లో అట్లే కాకుండా బీసీలకు కాంట్రాక్ట్లలో అయినా 42% ఉంటాయని చెప్పాడు. ఇలా 21 హామీలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం 2 సంవత్సరాలు గడిచింది, కానీ వాళ్ళు ఆ హామీలలో ఒక్క హామీ కూడా ఈ రోజు కూడా కంప్లీట్ చేయలేదు. మీ అందరికీ తెలుసు. అట్లనే ఈ విషయాలన్నీ అక్కడ కామారెడ్డి గడ్డకు వెళ్ళి బీసీలకు జరిగినటువంటి బడ్జెట్లోనైనా, రాష్ట్ర ప్రభుత్వం 2 సంవత్సరాలు అయింది, ఈ బడ్జెట్ విషయంలోనైనా వారు పెడతా అన్న బడ్జెట్కు పెట్టిన బడ్జెట్కు చాలా తేడా ఉంది. ఇంకా పెట్టాల్సిన బడ్జెట్ వాళ్ళు 18,000 కోట్ల చిల్లర ఉంది. వాళ్ళు ఇచ్చిన హామీ ఇంతవరకు పెట్టలేదు. ఇట్లా చాలా బీసీలని మోసం చేసుకుంటూ వస్తున్నారు. అట్లనే నామినేటెడ్ పోస్టులలో కూడా ఈ రోజు కూడా ఇంత బీసీ ఉద్యమం నడుస్తుంటే తెలంగాణలో మహబూబ్ నగర్, వరంగల్, ఆదిలాబాద్ జిల్లాలో ఇట్లా ప్రతి ప్రాంతంలో బీసీ ఉద్యమం నడుస్తుంటే కూడా బీసీలు వెనుకబడ్డారని చెప్తుంటే కూడా వాళ్ళ రాహుల్ గాంధీ కూడా కేంద్రంలో ఒక మాట చెప్తున్నాడు, రాష్ట్రంలో వీళ్ళ యొక్క వారి పాలన ఉన్నది, ఇక్కడ వీరు విరుద్ధంగా పాలన జరుగుతున్నది. నామినేటెడ్ పోస్టులో కూడా నిన్న మొన్న కూడా అగ్రవర్ణాలకే ఇంపార్టెంట్ ఇస్తున్నాడు. ఇంత మొత్తుకున్నా అంటే మేము నామినేటెడ్ పోస్టులకు కూడా అర్హులం కాదా అని ఇలాంటి విషయాలన్నీ తీసుకొని పోయి కామారెడ్డి గడ్డ మీద ఒక కామారెడ్డి డిక్లరేషన్ తయారు చేస్తాం. ఎక్కడైతే వారు ఆ గడ్డ మీద నుంచి మాట ఇచ్చి బీసీల ఓట్లతోటి అధికారంలోకి వచ్చారో ఆ గడ్డ మీద నుంచే స్టార్ట్ చేస్తాం. గ్రామ గ్రామానికి బీసీ ఉద్యమాన్ని తీసుకుపోతాం.
అల్టిమేట్గా మీ పోరాటం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీదనేగా?
100% రేవంత్ రెడ్డే కదా మాట ఇచ్చింది, ఆయనే కదా బీసీ. ఈ రోజు కూడా అక్కడ ఫైల్ మొత్తం రెడీగా ఉన్నది. 9వ షెడ్యూల్లో ప్రధానమంత్రి దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని రాష్ట్రపతి దగ్గర గెజిట్ తీసుకుంటే సరిపోతుంది కదా, వారే కదా. ఆ రోజు తమిళనాడులో జయలలిత గారు కూడా ఒక 5-6 సార్లు సభలో ఉన్న ప్రతినిధులని, అన్ని పార్టీ నాయకులని, బయట ఉన్న అఖిలపక్షాన్ని తీసుకుపోని బాధ్యతాయుతంగా అగ్రవర్ణమైన ఒక 3-4 సార్లు ప్రమాణ స్వీకారం చేసింది. మేమేమో అగ్రవర్ణాలకు వ్యతిరేకం ఏం కాదు, అగ్రవర్ణ ఆధిపత్యానికే వ్యతిరేకం మా భావజాలం.